Hi, welcome back R R vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్ని శివశంకరి దేవి టెంపుల్ అని అంటారు. ఇక్కడ శివుడు అమ్మవారు కలిసి ఉంటారండి. అందుకే అమ్మవారిని శివశంకరి దేవి అని అంటారు. అలాగే అమ్మవారికి ఇంకొక పేరు కూడా ఉందండి, శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఇక్కడ దేవి నవరాత్రులు అయితే చాలా బాగా జరుగుతాయండి. ఇవాళ అయితే నేను, మా వారు, మా బాబు అయితే ఈ గుడికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అమ్మవారి పూజ అయితే చాలా బాగా జరుగుతుందండి. ప్రదక్షిణ చేసుకొని ఈ టెంపుల్ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ఏ కోరిక కోరుకున్నా కూడా మనకు బాగా నెరవేరుతుంది. అందుకే అప్పుడప్పుడు మేము వెళ్తూ ఉంటాం ఈ టెంపుల్కి అయితే. మనకి టెంపుల్ చాలా సింపుల్గా ఉంటుందండి, కానీ అమ్మవారి పవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నవరాత్రులు అయితే చాలా బాగా జరుగుతాయండి. శివరాత్రి అప్పుడు శివుడి కళ్యాణం అవన్నీ చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ గుంటూరుకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈ గుడిని విజిట్ చేయండి. ఇది ఈనాడు ఆఫీస్ వెనకాలే ఉంటుందండి. మనకి అమ్మవారు చాలా పవర్ఫుల్ ఉండే. మనకి గుడిలో చుట్టూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, కార్తికేయుడు, దత్తాత్రేయుడు ఇలా చిన్న చిన్న రూపాలతో మనకి స్వామివార్లు అయితే దర్శనమిస్తారండి. అమ్మవారు చాలా మహిమ గల తల్లి. ఇదిగోండి, మేము వెళ్ళేసరికి పూజ అయితే స్టార్ట్ అయింది. పూజ బాగా జరిగిందండి. ఇక్కడ లోపల పూజ చేస్తున్న పంతులు గారే ఈ గుడిని అయితే వాళ్ళ కోసమే ప్రత్యేకంగా కట్టించుకున్నారండి. కానీ ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం అమ్మవారిని అయితే అప్పుడప్పుడు దర్శించుకోవచ్చు. పూజలు అయితే చాలా బాగా చేస్తారండి. దసరా నవరాత్రులకి అయితే ఒక పక్క నుంచి పెయింటింగ్ అయితే వేస్తున్నారండి మేము వెళ్ళేసరికి. ఇదిగోండి, అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. అమ్మవారి ముందే ఈశ్వరుడు కూడా ఉంటారండి. మనకు అలా ఉండటం అరుదుగా ఉంటుంది. అందుకే అమ్మవారిని శివశంకరి దేవి అని అంటారు. ఇంకొక పేరుతో రాజరాజేశ్వరి దేవి అని అంటారండి. Thank you for watching అండి.